హాయ్ అండి వ్యూవర్స్, నేను దొంతుకుర్తి లక్ష్మీదేవి, గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా. ముందుగా గజానన్ని తలుచుకుంటూ ఈ వీడియోని ప్రారంభించడం జరుగుతూ ఉంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. నవగ్రహాల్ని ముందుగా ప్రార్థన చేసుకున్న తర్వాత ముందుగా ఈ వీడియోలోకి వద్దాం. అయితే కర్కాటకము రాసులలో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి గురించి ముందుగా మనం తెలుసుకోదలుచుకున్నాం. కర్కాటక రాశి క్యాన్సర్. నామ నక్షత్రాలు చూసుకున్నట్లయితే హి, హు, హే, డా, డి, do, day, do అనేటువంటి అక్షరాలన్నీ కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తాయి. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములన్నీ కూడా ఈ కర్కాటక రాశిలోకే వస్తాయి. అదేవిధంగా కర్కాటక రాశి క్యాన్సర్ ఇందులోకి వచ్చేటువంటి అక్షరాలు నామ నక్షత్రాలు చూసుకున్నట్లయితే హి, హు, హే, డా, డి, do, day, do అనేటువంటి నామ నక్షత్రానికి సంబంధించినటువంటి పేర్లు గలవాళ్ళందరూ కూడా ఈ కర్కాటక రాశిలోకే వస్తారు. క్యాన్సర్ పునర్వసు నక్షత్రము నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తారు. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. అంటే ఆదాయం ఎనిమిది వ్యయం రెండు ఉన్నప్పటికీ కూడా పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు, ఇది కూడా బాగుంది. రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఇక కర్కాటక రాశి విషయానికి వచ్చినట్లయితే కర్కాటకము రాశులలో నాలుగవ రాశి. ప్రస్తుతము గురువు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదులో వృషభంలో ఉంటారు. మే నెలలో మే పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదులో మిథునంలోకి వస్తారు. తర్వాత అక్టోబర్లో పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు మిథునంలోనే ఉంటారు. తర్వాత ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశిలోకి వస్తారు. లాభస్థానంలో వృషభంలో ఉన్నంతసేపు గురువు యోగదాయకంగా ఉంటారు. వ్యయంలోకి మిథునంలోకి వస్తారు మేలో, అప్పుడు యోగదాయకంగా ఉండరు. మళ్ళీ డిసెంబర్లో పన్నెండో నెలలో కర్కాటకంలోకి వస్తారు.
అప్పుడు జన్మంలోకి గురువు వస్తారు. అంటే జన్మంలోకి గురువు వచ్చినా వ్యయంలో ఉన్నంతసేపు కూడా గురువు యోగించరు. అంటే మే నెల వరకే ఈ కర్కాటక రాశి వారికి మే పద్నాలుగు వరకు మాత్రమే గురువు లాభస్థానంలో ఉంటారు కాబట్టి అప్పుడు మాత్రమే గురువు యోగదాయకంగా ఉంటారు. మిగిలిన టైంలో గురువు యోగదాయకంగా ఉండరు కాబట్టి గురువుకి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శని చూసుకున్నట్లయితే శని నవమ స్థానంలోకి వస్తారు. శని నవమ స్థానంలో పాపగ్రహాలు పెద్దగా యోగించవు కాబట్టి శని బలం కూడా తక్కువగా ఉన్నట్లుగానే మనం భావించాలి. అలాగే రాహు చూసుకున్నట్లయితే నవమ స్థానంలో ప్రస్తుతం ఉగాది నుంచి ఉంటారు. నవమ స్థానంలో ఉన్నటువంటి రాహు పెద్దగా యోగదాయకంగా ఉండరు. అయితే మే నెలలో నుంచి అష్టమ స్థానంలోకి అంటే మీనం నుంచి కుంభరాశిలోకి వస్తారు. మే నెల పద్దెనిమిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువు కూడా మారడం జరుగుతుంది. రాహు మీనం నుంచి కుంభంలోకి మారుతారు. అప్పుడు రాహు అష్టమ స్థానంలోకి రావడం జరుగుతుంది కర్కాటక రాశికి. అప్పుడు రాహు యోగదాయకంగా ఉంటారు. అంటే ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు ఉన్నంతసేపు పాపగ్రహాలు అష్టమంలో యోగిస్తాయి కాబట్టి యోగదాయకంగా ఉంటుంది. అలాగే కేతువు ఉగాది నుంచి మే పద్దెనిమిది వరకు మూడో స్థానంలో ఉంటారు కాబట్టి అప్పుడు యోగదాయకంగా ఉంటారు. మే నెల తర్వాత కేతువు యోగదాయకంగా ఉండరు. అలాంటప్పుడు కేతువుకు పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ శని తొలగడం అనేది అంటిది జరుగుతుంది ఉగాది నుంచి. ఎందుకంటే శని అష్టమ శని మీనరాశిలోకి మారడం జరుగుతుంది కాబట్టి కర్కాటక రాశికి అష్టమ శని అనేటువంటిది తొలగడం వల్ల అష్టమ శని ప్రభావం అనేది తగ్గినప్పటికీ కూడా శని గ్రహానికి, గురుగ్రహానికి అలాగే కేతువుకి కూడా పరిహారాలు చేసుకుంటే జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ గోచారీత్యా జరిగేటువంటి ఫలితాలు ఎప్పుడూ కూడా జ జన్మ జాతక డెబ్బై ఐదు శాతం ఫలితాలను ఇస్తే ఇరవై ఐదు శాతమే గోచారీత్యా ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా గోచారీత్యా గ్రహాలకి పరిహారాలు చేసుకున్నట్లయితే జీవితం సజావుగా సాగడానికి అవకాశాలుంటాయి. ఇక సాధారణ విషయానికి వచ్చినట్లయితే ఈ స్త్రీ పురుషాదులు
సరే సరే అయిపోయింది.
ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకి మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరములు పనులు సజావుగా సాగుతాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. వివాహాది శుభకార్యాలు కూడా చేస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. పొగడ్తలకు లొంగే స్వభావం కలిగి ఉంటారు. బంధువర్గంలో గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. అధికారులతో అధికారులతో గుర్తింపు పొందుతారు. మహోన్నత కాలంగా చెప్పచ్చు. గృహ నిర్మాణాది సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటారు. ప్రమోషన్లు అనేవి తప్పనిసరిగా ఉంటాయి ఈ సంవత్సరం వీరికి. రాజకీయ నాయకులకు కూడా ఇది మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అధిష్టాన వర్గం నుంచి పిలుపు వస్తుంది. ప్రజలలో గుర్తింపు దక్కుతుంది. తప్పక విజయం సాధించగలుగుతారు. ఇక కళారంగానికి చూసుకున్నట్లయితే టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్నవారికి చక్కటి గుర్తింపు అనేది ఈ సంవత్సరం కలుగుతుంది. నూతన సినిమాలు, టీవీలో పనిచేసే వాళ్ళకి చాలా యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. దర్శకులు కొత్త కొత్త వారికి కూడా అవకాశాలు అనేవి కలుగుతాయి. వీరి ప్రతిభా పాటవాలకి గుర్తింపు అనేది లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి యోగదాయకంగా చెప్పుకోవచ్చు. హోల్సేల్, రిటైల్ రంగాల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. సరుకు సరుకులు నిల్వ చేసేవారికి కూడా ఈ సంవత్సరం చాలా యోగదాయకమైనటువంటి కాలము. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చే చెప్పుకోవచ్చు. బిల్డింగుకు సంబంధించినటువంటి వస్తువులు అమ్మేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం మంచి యోగదాయకమైనటువంటి కాలము. ఈ సంవత్సరం విద్యార్థులకు చూసుకున్నట్లయితే గురు ప్రభావము తగ్గిపోవడం వల్ల జ్ఞాపక శక్తి లోపించడము, అనుకున్నటువంటి మార్కులు రాకపోవడము, అనుకున్న కాలేజీల్లో సీట్లు రాకపోవడము, గురుబలం తక్కువగా ఉండడం వల్ల వీరు ఏ పని చేసినా ముందుకు సాగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక స్త్రీల విషయానికి వచ్చినట్లయితే స్త్రీలకి మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. వీరిదే పైచేయి అవుతుంది. కుటుంబంలో అందరూ కూడా వీరి సలహాలను పాటించడము, భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది కలగడము, ఈ సంవత్సరం తప్పక జీవితంలో భాగస్వామి చేత గుర్తింపు పొందడం అనేది, బదిలీలు అనేటువంటివి జరగడం కూడా ఈ సంవత్సరం స్త్రీలకు జరుగుతూ ఉంటుంది. ఇది ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి యొక్క ఫలితాలు. ఈ సంవత్సరము శని బలము గురుబలము తక్కువగా ఉండడం వల్ల శనికి గురువుకి కూడా పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మరిన్ని వీడియోల కోసం నన్ను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కాస్త అవకాశాన్ని ఇవ్వండి కొంచెం. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.